రాజస్థాన్లో షారుక్ ఖాన్, దీపికా పదుకొనెలపై Hyundai కార్ల ప్రకటనకు సంబంధించి చీటింగ్ కేసులో ఇరుక్కున్నారు. భరత్పూర్ జిల్లా నివాసి కీర్తి సింగ్ ఈ ఇద్దరి ప్రమోషనల్ ప్రకటన చూసి ఇరవై నాలుగు లక్షలు విలువైన Hyundai Alcazar కారును కొన్నప్పటికీ ఆరు నెలల్లో ఇంజన్లో టెక్నాలజీ సమస్యలు రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. షోరూం సిబ్బంది కూడా మోడల్లో డిజైన్ సమస్యలు ఉన్నాయి, సరిచేయలేమంటూ సరిగ్గా పట్టించుకోలేదని కోర్టులో చెప్పారు. మొదట పోలీసులు ఎక్స్పర్ట్స్ రిపోర్ట్ ఆధారంగా కేసు నమోదు చేయకపోయినా అసంతృప్తి వ్యక్తం చేసిన కీర్తి హైకోర్టును ఆశ్రయించారు. భరత్పూర్ సీజేఎం కోర్టు విచారణలో షారుఖ్, దీపికా Hyundai బ్రాండ్ అంబాసిడర్లు కాబట్టి ప్రజలను తప్పుదోవ పట్టించారని, వినియోగదారుడికి నష్టం జరిగింది కాబట్టి బాధ్యత వహించాల్సిందేనని స్పష్టం చేసింది. ఫలితంగా మధుర గేట్ పోలీసులు షారుఖ్, దీపికా Hyundai కంపెనీకి చెందిన ఆరుగురు సిబ్బందిపై I P C four twenty cheating section pi case నమోదు చేశారు.